మార్నింగ్ అయితే బేగ లేచింది అమ్మ. బేగ లేచి ఇదిగోండి పెసలు అయితే ఉడకబెట్టింది. అమ్మ ఇందులో బెల్లం వేసావా?
ఇంకేదో
పెసలు అయితే ఉడకబెట్టిందండి. ఉట్టి పెసలేనండి ఉడకబెట్టిన పెసలు ఇవి. ఇంకా బెల్లం గట్టా ఏటి వేయలేదండి. చూసారు కదా, మార్నింగ్ అయితే బేగ లేచారు. అలాగే శనగపప్పు అయితే నానబెట్టింది. ఇదిగోండి సాంబార్ అయితే చేస్తుందండి. సాంబార్ అయితే మరుగుతుంది. ఇంకా అలాగే రైస్ అయితే వండేసింది బేగే.
వస్తాను చూస్తా సాంబారు.
కూరగాయలండి చూస్తాను, సిమ్లో పెట్టేసెళ్ళు,
ఇందులోనే పెట్టాను.
అప్పుడే మరగదులే.
ఇదిగో ఏంటా బంగాళదుంప సరిపోతుంది ఇంకా
ఇదిగోండి కూరగాయలు చూసారు కదండి, వంకాయలు బంగాళదుంపలు చాలు.
చాలు
వంకాయ బంగాళదుంప అలాగే కర్రీ అయితే చేస్తుంది.
చాలు. నాకే నాన్న
అదే నిన్న తెంపిన ఇవి ఆకులండి అవి.
ఏ చాలు నాకే నాకు తెలుసు.
పులిహోర అయితే చేస్తుంది మా అమ్మ. ఇదిగోండి పులిహోరకి ఇవి, పులిహోరకి అయితే తాలింపు వేస్తుంది. పులిహోరకి రెడీ. బూరెలు అయితే లాస్ట్లో వేస్తుంది. ఇప్పుడు వచ్చేసి బంగాళదుంప వంకాయ కర్రీ అయితే చెయ్యాలి. బంగాళదుంప వంకాయ కర్రీ అయితే చేస్తుంది. ఇంకా ఇంకా కొయ్యాలండి. టైం వచ్చేసి పదే పదిన్నర అవుతుంది. ఇంకా చాలా టైం ఉంది కదా సాయంత్రం పూజకి. సాయంత్రం పూజ వీడియో లైవ్ వీడియో పెడతాను. కథ అయితే ఆలకించండి, కార్తీక పౌర్ణాల కథ అయితే. మిరపకాయలు పోపులు అయితే ఇదిగోండి చింతపండు పుల్ల అయితే వేసింది. పులిహోర చేస్తుందండి. చింతపండు పులి అదే పులిహోర అండి. పులిహోరకి తాలింపు అది. నిమ్మకాయలు అయితే కోస్తుంది. నిమ్మకాయలు రసం బాగా రావాలంటే ముందు కిందని బాగా పామాలండి. పామిన తర్వాత కోసి పిండితే నిమ్మకాయల్లో రసం బాగా అయితే వస్తుందండి. అది పామడం వల్ల గట్టిగా ఉంటాయి కదండి నిమ్మకాయలు, కొంచెం మెత్తగా ఉండి రసం అయితే బాగా వస్తుందండి. నిమ్మకాయలు అంటే కోస్తుంది. ఇది ఇదిగోండి బూర్లు ముద్ద. ఇది బూర్లకైతే ముద్ద అయితే బెల్లం పాకంలోనే వేసి పెసలు ఇందాక ఉడకబెట్టింది కదా, పెసలు అయితే బెల్లం పాకంలోనైతే వేసిందండి. ఇదైతే చల్లగా అయితే అవ్వాలి. టిఫిన్ చేయడానికి అయితే సొంతం అయితే అట్లే వేస్తుందండి. మా అమ్మ అయితే టీ పెట్టుకుంటుంది, ఎందుకంటే నిలారం కదండి, ఒక్క టీ ఒకటే తాగుతారు. సాయంత్రం పూజ అయిన వరకు ఏటి తినరు. అట్లయితే వేస్తుంది సొంత వాళ్ళ అన్నయ్యకైతే.
పులిహోర కూడా కలిపేసింది, చూపిస్తాను. పులిహోర కూడా కలిపేసింది. ఇదిగోండి ఈ కిందనైతే పులిహోర అయితే ఉంది, పులిహోర కూడా కలిపేసిందండి.
చూపెత్తాను.
ఇది రైసు. మా అమ్మ అయితే టీ పెట్టుకుంటుంది,
ఈ నాన్న
టీ అయితే పెడుతుంది. అలా తినరు కదండి. అలాగే రాత్రి ఆడిందండి పప్పు అయితే ఆడింది, బూరెలు సోయికి అనమాట. మినప్పప్పు అయితే ఆడేసింది. ఇదిగోండి పులిహోర, పులిహోర అయితే కలిపేసింది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. శనగ పలుకులు గట్టా ఎక్కువ వేసి పులిహోర అయితే కలిపింది. టీ అయితే పెడుతుంది. సొంత అట్టు అయితే వేస్తుంది అలా అన్నయ్యకి. ఇదిగోండి ఈ ముద్ద అయితే చల్లారిన తర్వాత బూరెలు అయితే వేస్తుంది. బూరెలకు ఆల్రెడీ నూనె పెట్టేసింది పొయ్యి మీద, నూనె కూడా మరిగిపోయింది. ఈ ముద్ద అయితే చల్లారలేదు, అయితే లోన ఫ్యాన్ గాలికి అయితే పెట్టాను ముద్ద. ఇదిగోండి మా అమ్మ అయితే దేవుడికి అయితే బూరెలు అయితే వేస్తుంది, బూరెలు అయితే వేస్తుంది. నోము బూరెలు అనమాట అవి. దేవుడి దగ్గర పెట్టడానికి అయితే బూరెలు అయితే వేస్తుంది. అమ్మ చీదుతున్నాయా బూరెలు? వాటి చీదింది కదా.
ఈ ఉండదు ఇది కాదు.
ముద్ద ఇంకా మెత్తగా కలపాలి కదా.
అట్లా కాదు ఇది. ఇదే బెల్లం ఎక్కువ వేస్తుంది.
బెల్లం ఎక్కువైపోయిందా? దేవుడికైతే బూరెలు అయితే వేస్తుందండి.
కేశంగా తన
భోజనాలు అయితే చేసేస్తున్నామండి. ఇదిగోండి బంగాళదుంప బఠానీ కర్రీ, పులిహోర, అలాగే వంకాయ శనగపప్పు కర్రీ, ఇదిగోండి సాంబారు,
సోమవారం నాడు నక్లెస్ రోడ్డులోని ఏఆర్కే సలూన్ ఒక మహిళ మృతదేహాన్ని
రైస్ అయితే బాగుంది.
వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు.
భోజనాలు అయితే చేసేస్తున్నామండి. సాయంత్రం పూజ వేరే చేసేయాలంట.
మృతదేహం వివరాలను పోలీసులు దాన్ని